Hello guys, welcome back to Shiva Vibes. Offer offer అమ్మా, 1+1 ఆఫర్. ఆఫర్ త్వరగా అయిపోతుంది, త్వరగా వచ్చి తీసుకోవాలమ్మా, లేకపోతే ఆలస్యం చేసిన ఆశాభంగం మళ్ళీ ఏం చేయలేమమ్మా. ఎస్, ఆఫర్ ఏంటో తెలుసా? దిమ్మ తిరిగిపోయే ఆఫర్. ఆఫర్ నేను చెప్తుంది కాదు, హరిహర వీరమల్లు ప్రొడ్యూసర్లు ఇస్తున్న ఆఫర్. బా, దిమ్మ తిరిగిపోయింది ఆఫర్ వినగానే. ఏంట్రా బాయ్ ఆఫర్ అంటే, ఒక్కటి కొంటే అంటే ఒక్క సినిమా కొంటే ఒక సినిమా ఉచితం. ఎస్, అంటే హరిహర వీరమల్లు ఒక్క సినిమా కదా, అంటే ఇంకో సినిమా తీసి ఫ్రీగా ఇస్తారా? అట్లా కాదు భయ్యా, అట్లా కాదు. ఏ సినిమానో చెప్పేయమంటారా? వద్దులేండి, చెప్పను, ఇంటిస్తా, మీరు కనుక్కొనేస్తారు. అదే హరీష్ శంకర్తో వస్తున్న సినిమా. ఎస్, ఇంకా మీకు ఇప్పటికే ఫ్లాష్ అయిపోయి ఉంటుంది, నేను చెప్పదొద్దు, ఆ కామెంట్ రూమ్ తెలియజేయండి ఆ సినిమా పేరేంటో. సో మొత్తానికి కథ ఏంట్రా అంటే, హరిహర వీరమల్లు దగ్గరికి సో ఇంకా డిస్ట్రిబ్యూటర్ అయితే వచ్చారు భయ్యా. సో ప్రొడ్యూసర్ అయితే ఏకంగా 200 కోట్లు కావాలి, సో బిజినెస్, సో 200 కోట్లు పెట్టుకోనండి అని చెప్పారంటే డిస్ట్రిబ్యూటర్లో. ఓరి నాయనో, 200 కోట్లు దీనికేంద్రా, వద్దు వద్దు వద్దు, 100 కోట్లు ఓకే అంతే, 100 కోట్లు ఫైనల్ ఫిక్స్ అంటే నో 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 నో, అస్సలు కుదరదమ్మా. సో ఓకే, మీరు ఇంతగా వద్దు వద్దు అని చెప్తున్నారు కాబట్టి ఒక స్పెషల్ ఆఫర్ ఇస్తా, ఇది కొంటే అది ఫ్రీ. అంటే 200 కోట్లు పెట్టి హరిహర వీరమల్లు కొనండి, సో హరిశంకర్తో సినిమా వస్తున్న పవన్ కళ్యాణ్ సినిమా మీకు ఫ్రీగా ఇచ్చేస్తా, నో క్యాష్, ఓకే, దీనికి పెట్టేయండి, దాన్ని ఫ్రీగా తీసుకోండి అని చెప్పేశారు. సో 1+1 ఆఫర్ ఇంకా వస్తుంటే ఊరుకుంటారా, డిస్ట్రిబ్యూటర్లు పరిగెత్తున్నారనమాట. సో మొత్తానికి ఇదైతే చాలా బాగా హల్చల్ చేస్తుంది ఇప్పుడు సోషల్ మీడియాలో. సో మొత్తానికి డిస్ట్రిబ్యూటర్లో ఇప్పుడు చాలామంది 1+1 ఆఫర్ వస్తుందా కదా అనేసి పరిగెత్తిపోతున్నారంట. సో ఇదంతా ఏంట్రా, ఇదంతా నిజమని ఆలోచన చేస్తే కాదంట భయ్యా, బట్ ఇదే అయ్యే అవకాశం ఉందంట. ఎస్, నేను కూడా షాక్ అయిపోయా. సో ఈ న్యూస్ వినగానే, సో ఖచ్చితంగా ఫేక్ ఉంది అనుకుంటా, కానీ చెక్ చేశా, సో ఫేక్ అని తేలింది. బట్ ఇదే నిజమవుతుందని చాలామంది విశ్లేషకుల చర్చ. సో మొత్తానికి మీరేమనుకుంటున్నారు? సో ఇదే జరుగుతుంది అనుకుంటున్నారా? తప్పకుండా మన కంట్రోల్ తెలియజేయండి. ఇది జరిగితే మాత్రం ఇంకా హీనమే. సో మొత్తానికి మీకేమనిపిస్తుంది భయ్యా ఈ ఆఫర్ అనగానే? తప్పకుండా మన కంట్రోల్ తెలియజేయండి. ఇంకెంత కలిసాం, సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి.